chatrapathi Shivaji మహారాజ్ పశ్చిమ భారతదేశాన Maraatha సామ్రాజ్యాన్ని నెలకొల్పి Moghal సామ్రాజ్యాన్ని ఎదిరించాడు. హైందవ వీరత్వానికి ప్రతీక, Moghal సామ్రాజ్య పతనాన్ని శాసించిన హైందవ సామ్రాజ్యపు యోధుడైన chatrapathi Shivaji మహారాజ్. హిందూ అల్లర్లు సృష్టించేవాడే అయితే ఇతర మతాలు ఎప్పుడో మట్టి కొట్టుకొని పోయి ఉండేవి. Shivaji మహారాజ్ మొదటి గురువు జిజియాబాయి. బాల్యంలో ఈమె చెప్పిన కథలు శివాజీని పరాక్రమవంతుడిగా తీర్చిదిద్దాయి. సమర్థ రామదాసు వీరి దగ్గర ఆధ్యాత్మికత, హైందవ పరిరక్షణనే జీవిత పరమార్థమని విషయాన్ని నేర్చుకున్నాడు. తుకారాం వీరి దగ్గర Shivaji సామాజిక సమరసత నేర్చుకున్నాడు. ఈ ప్రపంచం చెడ్డవారి వల్ల చెడిపోలేదు, చెడుని ప్రశ్నించకుండా చేతులు కట్టుకొని ఉన్న మంచివారి వల్ల చెడిపోయింది అన్నది Shivaji అభిమతం. అందుకనే తను నమ్మిన సిద్ధాంతాలు హిందుత్వం గురించి తుది శ్వాస వరకు పోరాడండి, పోరాడలేని పక్షంలో అనుకూలంగా రాయండి, రాయలేని పక్షంలో అనుకూలంగా మాట్లాడండి, మాట్లాడలేని పక్షంలో మద్దతుగా నిలబడండి. అది కూడా చేయలేని పక్షంలో కనీసం కనీసం పోరాడే వాళ్ళ మనోబలం దెబ్బతినే విధంగా ప్రవర్తించకండి. తన పూర్వీకులు చేసిన తప్పు Shivaji మహారాజ్ ఎప్పుడూ చేయలేదు. పట్టుబడిన శత్రువుకి ప్రాణం పోయలేదు. ఇరవై ఐదు వేల మంది సైన్యాన్ని తీసుకుని వచ్చిన Afjal khan ని చంపిన తర్వాత అతని తలను నరికి ప్రతాప్గఢ్ ద్వారం వద్ద వ్రేలాడదీశాడు. ఇదే పని పృథ్వీరాజ్ చౌహాన్ చేసి ఉంటే భారత చరిత్ర మరోలా ఉండేది. అతి తక్కువ సైన్యంతో మొఘలులపై ఘన విజయం సాధించారు.
Shivaji Jayanthi.